ఓం. భగవద్గీత అర్జున విషాద యోగము ముప్పైవ శ్లోకము అర్జున ఉవాచతో ప్రారంభమవుతుంది. సంసార సాగర సముద్ధరణైక మంత్రం బ్రహ్మాదిదేవ ముని పూజిత సిద్ధ మంత్రం దారిద్ర్య దుఃఖ భవరోగ వినాశ మంత్రం వందే మహాభయహరం గురురాజమంత్రం వందే మహాభయహరం గురురాజమంత్రం. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్షైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్ చ ఏవ పరిదహ్యతే న చ శక్నోమి అవస్థాతుం భ్రమతి ఇవ చ మే మనః. మే నా యొక్క గాండీవం గాండీవము హస్తాత్ హస్తము నుండి స్రంసతే జారుచున్నది, త్వక్షైవ చర్మమును పరిదహ్యతే దహింపబడుచున్నది, మే నా యొక్క మనశ్చ మనస్సును భ్రమతీవ భ్రమించుచున్న దాని వలెనున్నది, తస్మాత్ అందువలన అవస్థాతుం రథము మీద ఉండుటకును నచ శక్నోమి సమర్థుడను గాను అని అర్జునుడు తన యొక్క గాండీవము చేతుల నుండి జారిపోతున్నదని, చర్మమును దహింపబడుచున్నదని, నా యొక్క మనస్సు భ్రమించుచున్న దాని వలె ఉన్నదని, అందువలన నేను ఈ యుద్ధమున నిలువలేకుండున్నాను అని ఆ విధంగా మోహావేశుడైనటువంటి ఆ మోహము చేత పరవశత్వమును పొందినటువంటి మలిన జీవుడు యథార్థ జ్ఞానము లేకనే ఈ విధంగా భ్రమిస్తూ ఉన్నాడు. గాండీవము చేతి నుండి జారిపోవుచున్నదని, చర్మము దహింపబడుచున్నదని, నా మనసు భ్రమించుచున్నదని, రథము మీద నిలువలేకుండా ఉన్నాను అని, శక్తి లేక ఉన్నానని అర్జునుడు భ్రాంతి నొందుతున్నాడు. ఎందువలనంటే అజ్ఞానముతో ఉన్నటువంటి వారు ఎవరైనాను ఆ భయకంపితులైనప్పుడు ఆ మనసు యొక్క భయానికి తాకిడికి చెందినటువంటి వారై భయము చేత శరీరమంతా వణుకుతూ ఉంటుంది, నోరు నోరు ఎండిపోతూ ఉంటుంది. ఏదైనా ఒక కార్యము చేయమంటే కూడా మరి ఆ చేతిలో నుంచి జారిపోతూ ఉంటాయి. కారణం ఏమిటి అన్నట్లయితే శ్రద్ధ లేని కారణము చేత. భగవంతుడు చెప్పినటువంటి ఈ యుద్ధము మీద అర్జునకు పట్టు దొరకలే.
దాని మీద విశ్వాసం కలగలేదు. ఎందువలనంటే అర్జునుడు యుద్ధము చేయాలని వచ్చినాడు, కానీ యుద్ధము లేక వచ్చిన తర్వాత ఏమైంది? మోహము చేత భ్రమిస్తూ ఉన్నాడు. వీరంతా నావారే కదా, మరి వీరందరినీ చంపితే నాకు వచ్చే ప్రయోజనం ఏమిటి? మరి నేను పాపంలో పడిపోతాను కదా, ఇంతమందిని చంపి ఈ పాపాన్ని నాకెందుకు అనుభవించడము, ఇది సత్యము కాదు, ఇది ధర్మం కాదు అని తెలుసుకొని అర్జునుడు ఆ విధంగా విడవడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకు ఆ రథం మీద ఉన్నా కానీ మరి యుద్ధం చేయాలన్నటువంటి తలంపు ఆలోచన లేదు. శక్తి లేకుండా పోయినప్పుడు ఈ శరీరము ఏ విధంగా మరి కూర్చోలేదో, ఆ యుద్ధ భూమిలో నిలవలేదో, అట్లే మనం కూడా మరి ధ్యానములో ఈ జ్ఞాన యుద్ధంలో నిలవాలని ప్రయత్నం చేసి శ్రద్ధాభక్తితో కూడి గురువు వద్ద ఉపదేశము తీసుకొని మనం కూడా ధ్యానాన్ని ఉపక్రమించాలని ప్రారంభించి అట్లా మనం ఏం చేస్తాము, కింద కాస్త ఎత్తుగా ఉండాలని, కింద భూమికి ఒత్తుకోకుండా మెత్తగా ఉండాలని అట్లా ఒక ఫ్యాన్ వేసుకుంటాము, ఒక లైట్ వేసుకుంటాము. అట్లా ఇవన్నీ పెట్టుకొని అమర్చుకొని ఇంకా ఏం చేస్తాము, కొందరు ఇంకా ఏదన్నా సిల్లు పెట్టుకొని అట్లా ఓం అనేటువంటి ఒక శబ్దాన్ని కూడా ఆలాపన చేసుకుంటూ వింటూ ఉంటారు. మరి ఇవన్నీ ఎన్ని చేసినా కానీ మరి ఆసన సిద్ధి ఏర్పరచుకొని కూర్చున్నాడు. మరి కూర్చున్న తర్వాత మరి అన్ని సౌకర్యాలు ఏర్పరచుకున్న తర్వాత కూడా మరి యుద్ధ భూమిలో ఎందుకు నిలవలేకుండా పోయినాడు అంటే మరి కూర్చొని ఉన్నాడు కదా అని అన్నట్లయితే కూర్చుంటే ప్రయోజనం లేదు. శరీరం అనేటువంటిది ఎప్పుడు చక్కగా మనం చేసుకున్నటువంటి ఆ ఆసనములో చక్కగా శరీరము నిలిచి ఉండాలా, అలాగే మనసు ఆ విధంగా సూక్ష్మ రూపంలో నిలిచి ఉండాలా. ఇతర ఆలోచనలన్నీ లోపలికి జొరబడకుండా ఉన్నప్పుడే అప్పుడు పవిత్రంగా ఉంటుంది అని చెప్పి ఈ శ్లోకములో అర్జునుడు తనకున్నటువంటి సందేహాన్ని కృష్ణ పరమాత్మ ముందు వెల్లడి చేస్తూ ఉన్నాడు. అందుచేత మరలా ముప్పై ఒకటో శ్లోకాన్ని తెలుసుకుందాం. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.